Hello all, welcome to our channel Divya Prakash vlogs. ఇది వచ్చేసి మా బారు పెళ్లి సిరీస్లో అనదర్ వీడియో. ఈ వీడియో వచ్చేసి పెళ్లి పందిరి. తెలుగింట్లో పెళ్ళి అంటే పందిరి కంపల్సరీ. తాటాకులతో పందిరి వేసి పెళ్లి చేస్తారు, అది ఒక సంప్రదాయం అన్నమాట. మా ఇంట్లో మాకు తెలిసిన పద్ధతిలో మా సాంప్రదాయ ప్రకారం మేము పందిరి వేసాము. అది ఎలా వేసామో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పెళ్లి పందిరి వేసామంటేనే పెళ్లి దగ్గరికి వచ్చేసిందని ఇంకా హడావిడి స్టార్ట్ అయినట్టే. పెళ్లి పందిరి ఎలా వేయాలంటే ముందుగా ఒక మెయిన్ బొంగు ఉంటుంది, అంటే పందిరికి సపోర్ట్ మెయిన్ పిల్లర్ లాగా. దాన్ని పూజిస్తాము. నీట్గా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి మామిడాకులతో తోరణం కట్టి దాన్ని పసుపు కొమ్ము ఒకటి కడతాము. అలా చేసిన తర్వాత ఒక డ్రమ్లో ఇసుక పోసి ఈ బొంగుని దాంట్లో పాతి నిలబెట్టి ఆ బొంగు చుట్టూ నవధాన్యాలు వేసి పూజించి కొబ్బరికాయ కొట్టి ఇంకా పందిరి వేయడం స్టార్ట్ చేస్తారు. అది ఆ ప్రాసెస్ మేము ఎలా చేసామో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేయండి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది. వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్లలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే. అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చంపలో విరబూసి అమ్మాయి సిగ్గు దొంతరలు, ఆ సొంపులకు ఎరవేసి అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు. తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.